అది చేయి పెట్టినప్పుడు మీరు డిస్టర్బ్ అవ్వద్దు, అంటే మీరు కొంచెం డీప్గా కూర్చోండి, ధ్యానంలో కూర్చోండి అని చెప్పారు.
అంటే చేయి పెట్టంగానే ఈ చక్రం యాక్టివేట్ అయిందా?
అయింది సార్, నాకు అయ్యింది, యాక్టివేట్ అయ్యింది. అప్పుడు వరకు అసలు నాకు తెలియదు చక్రాల గురించి కానీ దేని ఏది కూడా తెలియదు. సరే చేశారు, కానీ నేను డిస్టర్బ్ అయ్యాను. అయ్యానంటే నేను బాగా డీప్గా వెళ్ళాను ధ్యానంలో కూడా. అంటే ఇక అదేంటనేది తెలియదు, డీప్గా నాకైతే ఏం తెలియలేదు చుట్టుపక్కల ఏం జరుగుతుంది అన్నది. సార్ వచ్చి ఇలా చేయబెట్టగానే సారే చెప్పారు నాకు, ఇలా తల ఇలా బాగా వెనక్కి అనేసారు మీరు అని. అలా చెప్పాను కదా డిస్టర్బ్ అవ్వద్దని, ఆయన కానీ అయ్యారు మీరు అని. దాని తర్వాత అసలు ఇంకా అయిపోయింది, వెళ్ళిపోమన్నారు, క్లాస్ టైం అయిపోయింది. ఇక వెళ్తా అంటే ఇక అసలు ఆ అనుభవం అనేది అసలు నాకు ఇదంతా లేనట్టుగా అలా అనిపించింది. అసలు లోయర్ అబ్డమిన్ ఉందా, నాకు ఈ పార్ట్ అంతా ఉందా లేదా అనేది నాకు అసలు అర్థం కాలేదు. అది.